ఓం గం గణపతయే నమః. సంస్కృతాంధ్ర సాహిత్యాలలో శతక ప్రక్రియ విశిష్టమైనది. సంస్కృత శతకాలలో భర్తృహరి శతకత్రయం సుభాషిత త్రిశతి ఇంకా విశిష్టమైనది. అది మన సంస్కృతి ఆధ్యాత్మిక వారసత్వంలో ఎంతో అమూల్యమైనది. అందులో ప్రత్యేకించి నీతి శతకం ఇంకా ప్రత్యేకతను సంతరించుకుంది. ఆ నీతి శతకాన్ని తెలుగులోకి ఏనుగు లక్ష్మణ కవి అనువదించారు. ఆ నీతి శతక అనువాదం అనితర సాధ్యమైన ప్రత్యేకతను సంతరించుకుంది. ఇందులో మూర్ఖ పద్ధతి, విద్వత్ పద్ధతి, అర్ధ పద్ధతి, దుర్జన పద్ధతి, సుజన పద్ధతి, పరోపకార పద్ధతి మొదలైన విషయాలను చక్కగా వివరించారు. ఆ నీతి శతకంలోని విషయ విశేషాలను వివరించే పద్యాలను నా యూట్యూబ్ ఛానల్లో మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నా కృషిని ప్రోత్సహించి నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను.